బెంగళూరులో కర్ణాటక కాంగ్రెస్ పార్టీ ఉప ముఖ్యమంత్రి డికే శివకుమార్ని జగన్మోహన్ రెడ్డి గారు కలిసినట్టుగా, వైఎస్ షర్మిల గారిని పిసిసి బాధ్యతల నుంచి తప్పించి ఆమె కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేటువంటి ప్రతిపాదన డికే శివకుమార్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అనేటువంటి ఒక వదంతి వచ్చింది. ఒక వదంతులు అయితే ఉన్నాయి. ఈ సోషల్ మీడియాలో ఈ వదంతి, ఈ రూమర్లు చక్కెర కొడుతున్నటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. అయితే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు బీజేపీ నాయకుడు కూడా కొద్దిసేపటి క్రితం ఇదే విషయాన్ని ప్రస్తావించారు. జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేయడం కోసం శివకుమార్ గారి దగ్గర ప్రతిపాదించాడు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విలీనం అవుతుంది అనేటువంటి మాట ఆయన కూడా మాట్లాడటం జరిగింది. కొంత పెద్ద స్థాయి నాయకులు ఎలాంటి ఇన్పుట్స్ లేకుండా మాట్లాడరేమో అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. మరొకటి ఏంటంటే, ఇప్పుడు అంత ధైర్యం చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇక్కడ సందిగ్ధం. ఒక పక్కన సిబిఐ కేసులు ఉన్నాయి ఆయన పైన విచారణ దశలో, ఈడీ కేసులు ఉన్నాయి ఒక పక్కన. దానితోడు గత 5 సంవత్సరాల ప్రభుత్వ కాలంలో అనేక రకాల ఆరోపణలు ఉన్నాయి. లిక్కర్కి సంబంధించి కానీ, ఇసుకకు సంబంధించి కానీ గత ప్రభుత్వ కాలంలో ఆయన అవినీతికి పాల్పడ్డాడని ప్రతిపక్షాలు ఆరోపణ చేసినాయి. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చారు, విపక్షాల కూటమి అధికారంలోకి వచ్చింది. వాటన్నిటిపైన మళ్ళీ సిబిఐ విచారణ జరుగుతాయో, సిబిసిఐడి విచారణ జరుగుద్దో, మరి ఈడీ కేసులను ఏమన్నా ఈడీ ఏమన్నా దాడులు చేస్తుందో, ఏం జరుగుద్దో తెలియదు. అంటే ఖచ్చితంగా ఈ రాబోయేటువంటి కాలం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడ్డు కాలం, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఈ పరిస్థితుల నేపథ్యంలో బీజేపీని ఎదుర్కోవటానికి, బీజేపీకి ఎదురెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తారా, ఎందుకు ప్రయత్నం చేస్తారో అనేటువంటిది కూడా ఒక ఆలోచన. అంటే భావసారూప్యత అయితే ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఏర్పడినటువంటి పార్టీ కాబట్టి, ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి భావసారూప్యత ఉంటుంది. కాంగ్రెస్ పార్టీకి ఏ ఓటింగ్ అయితే ఉందో అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పార్టీ విలీనం చేయటం ద్వారా భవిష్యత్తులో ఏమైనా బెనిఫిట్ పొందితే పొందొచ్చు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఆయన పైన ఉన్న కేసులు కానీ, ఆయన పైన ఉన్నటువంటి ఆరోపణలు కానీ, ఓ పక్కన బీజేపీ అధికారంలో, కేంద్రంలో అధికారంలో ఉన్నట్టు ఈ 5 సంవత్సరాలు అయితే బీజేపీని అధికారంలో ఉంటుంది. మరి సిబిఐ కానీ, ఈడీ కానీ ఇలాంటి వ్యవస్థలన్నీ కూడా బీజేపీ చేతిలోనే ఉంటాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలో బీజేపీకి ఎదురెళ్ళి కొత్త సమస్యలు కొని తెచ్చుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతారా అనేటువంటిది ఒక ఆలోచన. మరొకటి ఏంటంటే, బీజేపీ ఎలాగూ కూటమిగా ఉంది, వ్యతిరేకంగా ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీతో జతకలిస్తే లేదా కాంగ్రెస్ పార్టీలో చేరితే ఒక బలమైనటువంటి జాతీయ పార్టీ యొక్క మద్దతు కూడా ఉంటుంది కదా అనేటువంటి ఆలోచన ఏమైనా చేస్తున్నారా ఏమిటి అనేది మరి ఆలోచన చేయాల్సినటువంటి విషయం. ఏదేమైనా కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాబోయే రోజుల్లో పెను మార్పులు సంభవిస్తాయంటే ఏమాత్రం సందేహం లేదు. చాలా రకాల మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఏం జరుగుతుంది ఏంటి అనేది మనం వేచి చూడాల్సిందే.